సదాశయుడికి తల్లిదండ్రులిచ్చిన ఆస్తి ఉంది. దాంతో ఆయన భార్యాబిడ్డలు రోజులు వెళ్ళబుచ్చుతున్నారు. తీరుబడి సమయాన్ని వృధా చేయక సదాశయుడు రకరకాల పుస్తకాలు చదువుతుంటాడు. ఏవైనా జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు గ్రామాధికారితో సహా ఆ ఊళ్ళో ఎందరో సదాశయుడి సాయం కోరుతుంటారు. విషయానికి విని ఆయన తనకు తోచిన పరిష్కారం చెబుతుంటాడు. ఆ విధంగా చాలామంది ఆయన వల్ల ఎంతో ప్రయోజనం పొందారు. అలాంటి వారిలో సూరయ్య ఒకడు. సూరయ్య వ్యాపారి. ఒకసారి ఆయన కొన్న ధాన్యం బస్తాలు నీటిలో తడిసిపోయాయి. లబోదిబోమంటున్న ఆయనకు చిత్రపురం గ్రామస్థులు ఉప్పుడు బియ్యం వాడతారు. నీ ధాన్యాన్ని ఉప్పుడు బియ్యంగా మార్చి అక్కడమ్ముకో అని సదాశయుడు సలహా ఇచ్చాడు. ఆ ప్రకారం చేస్తే సూరయ్యకు 100 వరహాలు లాభం వచ్చింది. మరొకసారి కష్టపడి ఒక ధనికుడి కోసం వజ్రాలహారం చేయించాడు సూరయ్య. అది ఆ ధనికుడికి నచ్చలేదు. 10,000 వరహాలు నష్టమని సూరయ్య గుండెలు బాదుకుంటే, రత్నపురం జమీందారుకు కొత్త రకాల హారాలు సేకరించడం ఇష్టం. ఆయన నీ హారాన్ని కొనడమే కాదు, మంచి బహుమతి కూడా ఇస్తాడు అని సూరయ్యకు సదాశయుడు చెప్పాడు. ఆ విధంగా సూరయ్యకు నష్టం పూడుకోవడమే కాక 2,000 వరహాల లాభం కూడా వచ్చింది. ఇలా ఉండగా ఒకరోజున సూరయ్య ఇంటికి 20 ఏళ్ల యువకుడొకడు వచ్చాడు. అతడి పేరు చంద్రుడు. ఏ ఆధారమూ లేక సూరయ్యను ఆశ్రయించాడు. అయితే చంద్రుడికి మోసగాడన్న పేరుంది. అందువల్ల తనకు మనిషి అవసరం ఉన్నప్పటికీ చంద్రుడినింట్లో ఉంచుకునేందుకు తటపటాయించాడు. సదాశయుణ్ణి సలహా అడిగితే, పుట్టుకతోనే ఏ మనిషి చెడ్డవాడు కాదు. నువ్వు చంద్రుడికి ఆశ్రయమిచ్చి ఆదుకో. నువ్వతన్ని నమ్మితే అతడు నమ్మకంగానే ఉంటాడు అని చెప్పాడు. సరే అని సూరయ్య చంద్రుణ్ణి తన ఇంట్లో ఉంచుకుంటే, అతడొక రోజున ఇంట్లోంచి 2,000 వరహాలు దొంగిలించి పారిపోయాడు. సూరయ్య మహాకోపంగా సదాశయుడింటికి వెళ్ళి, నీ మాట మీద చంద్రుడినింట్లో ఉంచుకున్నాను. అందువల్ల 2,000 వరహాలు నష్టపోయాను. నాకు నువ్వు నష్టపరిహారం చెల్లించాలి అన్నాడు. సదాశయుడు చిరాకుపడి, సలహా ఇవ్వడం వరకే నా వంతు. ఫలితం నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అతన్ని నిజంగా నమ్మి బాగా ఆదరించి ఉంటే అతడు నిన్ను మోసం చేసి ఉండేవాడు కాదు అన్నాడు. నేనెలాంటివాణ్ణో నీకు చాలా కాలంగా తెలుసు. నాకు తగిన సలహానే ఇస్తావనుకున్నాను. నువ్వు నాకు తప్పుడు సలహా ఇచ్చావు. నాకు జరిగిన 2,000 వరహాల నష్టాన్ని నువ్వే పూడ్చాల్సి ఉంది. ఇందుకొప్పుకోకపోతే నేను గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు సూరయ్య. అయినా సదాశయుడాయన మాటలు లెక్కచేయలేదు. వ్యవహారం గ్రామాధికారి దాకా వెళ్ళింది. గ్రామాధికారికి అసలు విషయానికి అర్థమైంది. సూరయ్య బుద్ధి మంచిది కాదని, అలాంటివాడి పితూరీకి విలువ ఇస్తే సదాశయుడింకెవరికీ మాటసాయం చేయడని ఆయనకు అనిపించింది. అందువల్ల తనే స్వయంగా వెళ్లి సదాశయుణ్ణి కలుసుకుని, సూరయ్యకు తగువిధంగా బుద్ధి చెప్పకపోతే ఊళ్ళో చెడ్డవాళ్లు పెరిగిపోయి మంచివాళ్లను బ్రతకనివ్వరు. కనుక నువ్వే ఏదైనా పరిష్కారమార్గం చెప్పు అని అడిగాడు. సదాశయుడాయనకు ఏం చెయ్యాలో చెప్పాడు. ఆ ప్రకారం మర్నాడు గ్రామాధికారి ఊళ్ళో అందర్నీ సమావేశపరిచి సూరయ్య పితూరి గురించి చెప్పి, అతడి పితూరీలో న్యాయముంది. అయితే అసలు సూరయ్య సదాశయుడి సలహా ఎందుకు పాటించాడో చెప్పవలసి ఉంది అన్నాడు. దీనికి సూరయ్య వెంటనే, గతంలో కూడా సదాశయుడు నాకు ఎన్నో సలహాలిచ్చాడు. వాటి వల్ల ప్రయోజనం కలగడంతో నాకాయన సలహాల మీద నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే ఇప్పుడు నష్టపోయాను అన్నాడు. అయితే సదాశయుడు నీకు 2000 వరహాలు నష్టపరిహారంగా ఇచ్చుకోక తప్పదు. కాని అంతకుముందు సదాశయుడి సలహాల వల్ల నీకు కలిగిన ప్రయోజనమెంతో లెక్కకట్టి అదంతా నువ్వు ఆయనకు ఇచ్చుకోవాలి అన్నాడు గ్రామాధికారి. ఇది విని ఊరివాళ్లందరూ నవ్వారు. కాని గ్రామాధికారి మాత్రం నవ్వక, ఇక మీదట సదాశయుడి సలహాల వల్ల ప్రయోజనం పొందిన వారందరూ తమ లాభాల్లో ఆయనకు వాటాలివ్వాలి. నష్టం వస్తే ఆయన తన వాటా భరిస్తాడు. ఈ వ్యవహారమంతా గ్రామాధికారినైన నా ముందు జరగాలి. అలా జరగని వాటికి నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు గంభీరంగా. ఉచితంగా లభించే సదాశయుడి సలహాలకు ఆ రోజు నుంచి వెలకట్టవలసి వచ్చినందుకు ఊరంతా సూరయ్యను నానా తిట్లు తిట్టారు. సదాశయుడు మాత్రం, స్వార్థపరుడి ఆశపోతు గుణమే మంచివాడి సాయానికి విలువను తెస్తుంది. ఆ విధంగా నాకు సూరయ్య మేలే చేశాడు. ఇక మీదట ఎవరికీ ఉచిత సలహాలనివ్వను అని అప్పటినుంచి మరింత సుఖంగా జీవించాడు.